రైట్. సచిన్ గారు, అంటే ఇప్పటివరకు మనం ఊపిరితిత్తులకు సంబంధించి ఆ, అలాగే ఆస్తమాకు సంబంధించి ఎటువంటి యోగాసనాల ద్వారా కొంత తగ్గించుకోవచ్చు, వాటిని ఎలాగా మనం కట్టడి చేయొచ్చు చెప్పారు. నెక్స్ట్ బీపీతో కూడా చాలామంది ఆ, సమస్యలు ఫేస్ చేస్తూ ఉంటారు. బీపీ సమస్య ఉన్నవారు లేదంటే హెల్తీ హార్ట్ కోసం ట్రై చేసేవారు ఎటువంటి యోగాసనాలు చేస్తే మంచిదంటారు?
యా, సో బీపీ అనేది మనందరికీ తెలిసిందే. ఏంటంటే బ్లడ్ ప్రెషర్. సో ఎందుకు ఈ బ్లడ్లో ప్రెషర్ పెరుగుతుంది అంటే, ఇప్పుడు బాయిలింగ్ వాటర్ తీసుకుందామండి ఎగ్జాంపుల్. మామూలుగా ఉన్నప్పుడు మామూలుగానే ఉంటుంది, బట్ కింద హీట్ అనేది పెరిగినప్పుడు బాయిల్ అవుతుంది కదా.
అవును.
సో ఇది కూడా ఆల్మోస్ట్ అట్లానే అనుకోవచ్చు సింపుల్గా. అంటే నేను చాలా సింపుల్ టర్మ్స్లో చెప్తున్నాను, డాక్టర్ గారు అయితే క్లియర్గా మీకు చెప్తారు.
అవును.
సో ఈ ఈ ఎప్పుడైతే ఈ బాయిలింగ్ పాయింట్ అనేది బాడీలో పెరిగిందో ఈ ఈ బ్లడ్లో ప్రెషర్ అనేది పెరుగుతుంది అనమాట. సో సింపుల్గా దాని అర్థం ఏంటి, మనం మన బాడీని కూల్ డౌన్ చేసుకోవాలి కదా. కోపం వచ్చినప్పుడు ఏమవుతుంది, వెంటనే ఏముంటావు ఎర్రగా అయిపోతుంది, చెవుల్లోంచి కూడా స్టీమ్ వచ్చేస్తున్న ఫీలింగ్ వచ్చేస్తుంది కదా.
అవును.
సో మనం కూల్ డౌన్ అవ్వాలి. కూల్ డౌన్ అవ్వాలి అని అంటే చల్లని థమ్స్అప్ కాదు, బట్ మనం ప్రాణాయామంతో ఎట్లా చేయాలనేది చేసి చూపిస్తాను, చూద్దాం. సో ఫస్ట్ది వచ్చేసండి, మీకు ఇందాక నేను చెప్పిందే, ఫస్ట్ నేను అనులోమ్ విలోమ్ ప్రాణాయామ అన్నాను.
అవును.
అనులోమ్ విలోమ్ ప్రాణాయామాలో రెండింటిని కూడా ఏది లెఫ్ట్ రైట్ అనేవి రెండు కూడా ఆల్టర్నేటివ్ బ్రీతింగ్ చేస్తాము. బట్ ఓన్లీ మీరు లెఫ్ట్ ఒక్కటే తీసుకుంటే మీకు కూల్ డౌన్ అవుతుంది అనమాట.
ఓకే.
నిద్ర పట్టకపోతే ఇందాక చెప్పాను, సో దీనికి కూడా ఉపయోగపడుతుంది అనమాట అది. సో అది ఫస్ట్ థింగ్. దాని తర్వాత అనులోమ్ విలోమ్ ప్రాణాయామ కూడా బాగా పనిచేస్తుంది. ఎందుకు అని అంటే అది కొంచెం కరెక్షన్ చేస్తుంది. ఎక్కడైనా ఏదన్నా ఇష్యూ ఉన్నా సరే left and right left and right రెండింటిలో కూడా ఎక్కడైనా ఇష్యూ ఉన్నా సరే అది క్లియర్ చేసేస్తుంది అనమాట. వీటితో పాటు భ్రామరి కూడా బాగా పనిచేస్తుంది. సో భ్రామరి కూడా ఇందాక నేను చేసి చూపించాను, దాన్ని కూడా చేసుకోవచ్చు. అండ్ ఈ మూడిట్లతో పాటు ఇంకొక ప్రాణాయామ కూడా చెప్తాను. ఇది శీతలి ప్రాణాయామ.
ఓకే.
శీతలి ప్రాణాయామ అంటే పేరులోనే ఉంది, ఆల్మోస్ట్ శీతాకాలం లాంటి కూల్నెస్ మన బాడీకి ఇస్తుంది అనమాట. సో ఈ శీతలి ప్రాణాయామ ఏంటి అని అంటే దీని వెనకాల ఉన్న సైన్స్ ఏంటంటే, మనం పళ్ళ గ్యాప్ మధ్యలోంచి గాలి తీసుకుంటాము.
ఓకే.
ఆ గాలి తీసుకున్నప్పుడు అది బాడీలోకి వెళ్ళినప్పుడు కూల్ ఎయిర్ వెళ్తుంది అండ్ స్లోగా వెళ్తుంది. అంటే we are breathing very slow. స్లోగా బ్రీత్ చేసినప్పుడు ఏమవుతుంది అని అంటే బాడీ ఆటోమేటిక్గా కూల్ అయిపోతుంది కదా.
హ్మ్.
అంతే కదా. ఇప్పుడు మనం ఫాస్ట్ ఫాస్ట్గా అని గాలి పీల్చుకున్నారనుకోండి, అంటే మీరు టెన్షన్లో ఉన్నప్పుడు కూడా చూడండి మీ బ్రీదింగ్ వెంటనే పెరిగిపోతుంది. ఎందుకు అని అంటే your body needs lots of oxygen to లోపల బాయిల్ చేయడానికి. సో అట్లా కాకుండా మీరు ఎప్పుడైతే స్లోగా తీసుకున్నారో ఇమీడియట్గా ఫస్ట్ కూల్ అయిపోతుంది అండ్.